మెదక్ జిల్లా రామాయంపేటలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నేడు ఏడవ రోజు స్వామివారికి వేద పండితులు మరియు ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రోజు ఆస్థాన ఊరేగింపు, పల్లకి సేవ, పాసుర నివేదనము తదితర ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. నేడు 1,50,000 విలువ చేసే కిరీటాన్ని గ్రామానికి చెందిన కొత్త యాదగిరి స్వామివారికి సమర్పించారు. అదేవిధంగా 60,000 విలువ చేసే నాగాభరణాలు గజవాడ కాశీనాథం వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించారు. 65,000 యజ్ఞోపవేతం మంచికట్ల శ్రీనివాస్ స్వామి వారికి సమర్పించారు. అదేవిధంగా 45,000 అలంకరణ మాలలు శివకుమార్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించారు. నేడు ఉత్సవమూర్తులను కుర్మావతారంతో స్వామివారిని ఊరేగించారు. ఈ సందర్భంగా వేద పండితులు దొర్బల కుమారస్వామి శర్మ భక్తులను ఉద్దేశించి కుర్మావతార అవతారంపై ప్రవచనాలు వినిపించారు. మానవులు తమ జ్ఞానేంద్రియాలను అదుపులో ఉంచుకొని, మనసును నిర్మలంగా ఉంచుకొని, కట్టడి చేసుకుని సత్కర్మలు చేసి సన్మార్గంలో ప్రయాణించాలని, భక్తి మార్గంలో ప్రయాణించాలని ఆయన అన్నారు.
దేవుని దానికి కాదు, అవసరమైతే దేవునికి ఇవ్వాలి. చాలా చూస్తాడు ఫస్ట్ చేస్తాను కదా, సెట్ అయితే అది ఆల్రెడీ మెయింటెనెన్స్ కరెక్ట్ ఉంటుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. లక్ష్మీ వెంకటరమణ గోవింద, శ్రీనివాస గోవింద, రమారమణ గోవింద.
కృష్ణ గోవింద కిరీటి కృష్ణ గోవింద గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద నవనిత చోర గోవింద. వైకుంఠం విడిచిపెట్టి భూలోకం వచ్చినావు. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోవింద వరాహమూర్తి గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద.
సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమూదేవో నభూతో నమః. రామాయంపేట గ్రామంలో వేంచేసినటువంటి పద్మావతి గోదావరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రేపు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం 4:30 ఉత్తర ద్వార దర్శనము, తర్వాత ఆస్థాన ఊరేగింపు సేవ, అర్చనలు ఉంటాయి. మరియు సాయంత్రం 4:30 ఆస్థాన సేవలు ఉంటాయి. కావున భక్తులందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామి దర్శనానికి పాల్గొని అనుకూల కృపాకటాక్షాలు వీక్షించాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ కూర్మాన్ని పెట్టారు. అలాగే కూర్మ ఆసనం పిలుస్తాం, ఆసనం వేసుకుంటాం, దానికి కూర్మ మంత్రం ఉంటుంది ప్రత్యేకించి. వీటన్నిటి కూడా ప్రధానమైనటువంటి కారణము పరమాత్మ కూర్మావతారాన్ని ధరించడం. ఒకనొక కాలంలో దేవతలు అవతారానికి రహస్యం అది. దాన్ని పైకి లేపాడు, మోసాడు. మరి పైన ఆధారం ఉండాలి కదా. అవతారం గొప్ప విషయం. ఒక చేయితో పై భాగాన్ని పట్టుకొని, అంటే ఒక అవయవం, ఈ మూపుతోటేమో పర్వతాన్ని మోస్తూ ఉండి వాళ్ళ చిలుకగా సహకారం చేశాడు. భక్తుల మీద ఎంత ప్రేమ ఆయన. అలా చిలుకుతున్నప్పుడు రకరకాల వస్తువులు వచ్చాయి, ఒకటి కాదు. కల్పవృక్షం అప్పుడే వచ్చింది, ఐరావతం అప్పుడే వచ్చింది, ఉచ్చైశ్రవం అప్పుడే వచ్చింది. అంటే దేవతల యొక్క గుర్రం, దేవతల యొక్క కామధేనువు, అనేక రకాల మహా వస్తువుల కంచి వచ్చాయి. అలా వస్తువుల కొద్దీ మనం కష్టపడుతున్నాం కదా, కూలీ కావాలి కదా, ఎవరికి వాళ్ళు తీసుకుంటున్నారు వస్తువు. ఇంద్రుడు అధిపతి, ఆ గుర్రాన్ని ఏనుగు ఆయన తీసుకున్నాడు. ఇలా ఎవరి నుంచి వాళ్ళు తీసుకుంటున్నారు. ఈ లోపల ఇది కూడా వచ్చింది.
సముద్రంలో అన్నీ ఉంటాయి. ఇంకా రాక్షసులు వెంటనే దాన్ని చూసుకున్నారు. అంటే స్వభావం ఆలోచించండి, మనం ఏ స్వభావానికి వెళ్తున్నాము. నేను విమర్శించే ప్రయత్నం చేయట్లేదు, స్వభావం అది. మన మనుషులు కానీ మన మూడు గుణాలు ఉంటాయి. తమో గుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, సత్వగుణం ఉంటుంది. కావాలి సత్వగుణం కావాలి. మనం తమో గుణం ప్రవేశిస్తున్నాం మెల్లిమెల్లిగా. అంటే దేన్ని ఆశ్రయించి అది వదిలిపెట్టి తమో గుణం పెడుతున్నాం మనం. కింద జన్మ అది జన్మలు దానికన్నా కింద జన్మలే వస్తాయి. తమంలోంచి రజంలోకి రావాలి, రజంలోంచి సత్వానికి, సత్వం శుద్ధ సత్వానికి వెళ్ళి అప్పుడు పరమతత్వం తెలియాలి. ఇది లోతైన సాధన, తెలియడం కూడా కష్టం, అర్థం కూడా కాదు. ఆ అవతారానికి రహస్యం అది. ఎందుకు ఎత్తాడు ఆ అవతారాన్ని? అలా సహకారం చేశాడు. దీంతో పాటుగా ఇప్పుడు హాలాహల విషం కూడా వచ్చింది. ఈ రోజు మన కలికాలంలో అంతా విషమే. ఆహార పదార్థాల విషం, పదార్థాల విషం, తినే తిండి విషం, మనస్సు విషం. అంటే ఆలోచన చెడుగా ఉంటే విషయమే అది. మీ ఆలోచన బట్టి మీలో ఉండే రక్త ప్రవాహం వాటిలో ఈ ఔషధులు పెరుగుతాయి. ఈ మధ్య సైంటిస్ట్ బాగా ప్రచారం చేస్తున్నారు, మీ మనస్సు, అధిక మనస్సు ఇక్కడ. అంటే ఈ అవతారంలో లోతైనటువంటి రహస్యం అది, అవి తెలియట్లేదు. కాబట్టి వాటిని గ్రహించుకోవాలి. ఈ అవతారం ఎత్తి దాన్ని సహాయం. ఇప్పుడు ఏమొచ్చింది? హాలాహల విషం వచ్చింది, మహావిషం అది. పొగలు కక్కుతుంది బ్రహ్మాండంగా, మొత్తం ప్రపంచమంతా బూడిదైపోయే పరిస్థితి వచ్చేసింది. అంత వేడి విషానికి. మీరు మరి ఏం తినకపోయినా మీకు వేడి వస్తుంది. దేహంలో మీరు తినే పదార్థాలు బట్టి మీకు తెలుసు ఏ పదార్థాలు బాగా వేడి చేస్తుందో. అంటే ఆ వేడి ఉండకూడదు దేహంలో, తగ్గాలి. ఆ వేడిని భరించడం కష్టం. ఇప్పుడు ఎవరు సాధించాలి? అప్పుడు శంకరుడు ప్రార్థించారు. ఇగో ఇలాంటి సమయంలో వస్తాడు ఆయన మహానుభావుడు. మరి ఆయన ఏం చేయాలి పాపం? అంత పెద్ద విషయాన్ని అందరూ ప్రార్థన, నశింపు లేకుండా ఉండేటువంటి ఆలోచన అందరూ కోరుకునేది అదే కదా. దానికోసమని అమృతాన్ని సాధించాలి, దానికి సముద్ర మథనం చేయాలని సంకల్పించారు. అంటే పాల సముద్రాన్ని మథించి పాల సముద్రంలో నుంచి అనేక రకాల వస్తువుల ద్వారా అమృతాన్ని పొందాలని సంకల్పించారు. వారందరూ కూడా మరి ఆ సముద్రాన్ని చేరుకొని మందర పర్వతం మన మామూలుగా మనం చిలకడానికి కవ్వం పెట్టుకుంటాం. మరి సముద్రాన్ని చిలకాలి కదా, సముద్రాన్ని ఏం పెట్టి చిలుకుతాం? గడ్డ పెట్టి చిలుకుతామా? సాధ్యం. పెద్ద పర్వతం, చాలా పెద్ద పర్వతం. ఆ మందర పర్వతాన్ని తీసుకొని దాన్ని పెట్టారు. మరి దానికి తాడు కావాలిగా, కవ్వపు తాడు. పూర్వకాలం కొంచెం పాడి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, పెద్దది ఆ కవ్వం పెట్టి దానికి తాడు పెట్టి చిలికేవారు. తాడు కోసమని వాసుకి అనేటువంటి ఒక సర్పం, మహాసర్పం, వాసుకి సర్పం, దాన్ని తాడుగా చేస్తున్నారు. ఒక పక్క ఒకళ్ళు, ఒక పక్క ఒకళ్ళు. దీంట్లో పెద్ద రహస్యం ఉంది. రాక్షసుల వైపేమో తలకాయ, దేవతల వైపేమో తోక.
అది రాపిడి చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అటు ఇటు చిలుకుతున్నారు. సముద్రం కదా, అది చాలా లోతుగా ఉంటుంది, పర్వతం కాబట్టి ఇలా ఉంది. ఆ పర్వతం జారి సముద్రం పడిపోతూ ఉంటారు. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ ప్రయత్నం చేస్తారు, మళ్ళీ పడిపోతున్నారు. ఎట్లా సాధ్యమైంది చిలకడం అనేది? ఇద్దరికి అమృతం కావాలి, కోరిక. కాబట్టి పట్టుదలగా ఉన్నారు, విష్ణుమూర్తిని ప్రార్థించారు. అప్పుడు ఆయన ఆ పర్వతాన్ని మోయడం కోసమని తాను ఏ రూపం ధరిస్తే బాగుంటుంది మీరు బాగా ఆలోచించండి. అంటే గట్టిగా ఉండాలి, పర్వతాన్ని మోయగలగాలి, అంత బలము ఉండాలి. అందుకే మహాకూర్మావతారాన్ని పొందాడు. తాబేలు కూర్మం అంటే. కాబట్టి ఆ పై డిప్ప ఉంటుంది, డిప్ప చాలా గట్టిగా ఉంటుంది. అది దాని నుంచి లారీ వెళ్ళినా కూడా ఏమీ అవ్వదు. సముద్రం ఒడిలోకి వెళ్ళి తాను ఆ పర్వతాన్ని పైకి తన మూపు మీద పోసి, అంటే ఎంత రక్షణ చూడండి. తాబేలు లోపల అవయవాలు చాలా మృదువుగా ఉంటాయి, చాలా మెత్తగా ఉంటాయి, ఒక్క డిప్ప మాత్రమే గట్టిగా ఉంటుంది. ఇంకా అవసరమైతే అన్ని అవయవాలు లోపలికి దాచుకుంటే డిప్ప మాత్రమే పైకి ఉంటుంది. మీరు చూడండి, తాబేలు దాచుకుంటుంది మొత్తం. ఇక్కడ సంకేతం ఏంటంటే మనందరికీ 5 ఇంద్రియాలు ఉన్నాయి, ప్రధాన ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. వీటి ద్వారా పరమాత్మను సాధించాలి. కానీ ఇంద్రియాలు ఎప్పుడు కూడా బయట తెరుచుకొని ఉంటాయి. అంటే బయట శబ్దం వినాలి, చెవులు ఎప్పుడు బయట చూస్తుంటాయి, ఏ శబ్దం వింటే బాగుంటుంది, కబుర్లు చెప్పుకోవాలి మనం, నాలుక ఏదో మాట్లాడాలనుకుంటూ ఉంటుంది, చర్మము సౌఖ్యాన్ని కోరుతూ ఉంటుంది, అంటే ఆలింగనం కానివ్వండి సౌఖ్యాన్ని కోరుతూ ఉంటుంది, రుచులు కోరుకుంటుంది నాలుక, కళ్ళు దృశ్యాలు చూడాలనుకుంటాయి, ఏవో దృశ్యాలు చూడాలనుకుంటాయి. ఇలా రకరకాలుగా ఇంద్రియాలు ఎప్పుడు బయటకే ప్రవర్తిస్తాయి తప్ప లోపలికి వెళ్ళవు. ఆ కూర్మ యొక్క ఆకారం ఎలా ఉంటుంది, దాని లోపలికి అవయవాలు లోపల తీసుకోగలుగుతుంది. అంటే మనము కూడా మన ఇంద్రియాన్ని బయటకు పోకుండా లోపల ఉండే పరమాత్మ వైపుకు తీసుకెళ్ళడం సంకేతం ఇక్కడ కూర్మావతారంలో. అంటే మన ఇంద్రియాల్ని బలంగా కట్టడి చేసుకొని మనస్సు అనేటువంటి సంకల్పము చేత ఇంద్రియాలు లోపల లాక్కొని మన హృదయంలో దాచుకోవాలి. అదే కూర్మాంగానీవా అని చెప్తాడు గీతలో కూడా. కూర్మం యొక్క అంగముల్లాగా లోపల పెట్టుకోండి, ఇంద్రియములు లోపల పెట్టుకోండి. లోపల పెట్టుకున్నప్పుడే మనకు కనపడుతుంది. దీని అనేక మంది మహాత్ములు చెప్తారు. కళ్ళు బయట చూస్తాయి, మూసుకుంటే మీకు ఇంకా గొప్ప రంగులు కనపడతాయి. ప్రపంచ రంగులమయమే. ఈ రంగులమయ ప్రపంచంలో మనం మోసపోతూ ఉంటాం. మోహం ఎక్కడ వస్తుంది? అక్కడ మోసంలోనే వస్తుంది. అదే మీరు కళ్ళు మూసుకుంటే అంతకన్నా గొప్ప రంగులు కనపడతాయి మీకు. రోజు మీరు కళ్ళలో చూస్తున్నారు సత్వంలో ఏ రంగులు కనపడుతున్నాయి, మీకు ఎలా కనపడుతున్నాయి రంగులన్నీ కూడా? తెరిచి ఉంచిన రంగుల కన్నా మూసి ఉంచిన రంగులు ఇంకా ఎక్కువ కనపడతాయి. అలాగే కళ్ళు మూసుకుంటాం, చెవులు మూసుకోండి, లోపల ఉండే ధ్వని వినపడుతుంది మీకు. మనం బయట సరి వింటున్నాం, లోపల ఎప్పుడు ఓంకారం జరుగుతుంది మన శరీరం.